హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా స్టోరీలోకి వెళ్తే లవ్ మీ అగైన్ నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ ఆనందంతోనే స్వప్న దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు స్వప్న, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, రియల్లీ సారీనే అన్నాడు లక్కీ స్వప్న ముందు మోకాళ్ళ మీద కూర్చొని చెవులు రెండూ పట్టుకొని. లక్కీ అలా కూర్చోగానే స్వప్న లక్కీ మెడ చుట్టూ చేతులు వేసి తనని చుట్టుకొని ఏడుస్తుంది. లక్కీ స్వప్న వెన్ను నిమురుతూ తనని ఓదారుస్తూ ఉన్నాడు. కొద్దిసేపటికి లక్కీకి దూరం జరిగి, లక్కీ నాకు ఒక ప్రామిస్ చేయి, నువ్వు ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కకి చెప్పకు ప్లీజ్ వేడుకున్నట్టే అడిగింది స్వప్న. సరే స్వప్న, నేను వదిన దగ్గర ఏం మాట్లాడను, కానీ ఒకసారి అన్నయ్యతో మాత్రం మాట్లాడాలి, అన్నయ్యకి క్షమాపణలు చెప్పాలి. మీ ఇద్దరిని తప్పుగా అనుకుని మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, రియల్లీ సారీనే అన్నాడు లక్కీ అపరాధ భావంతో. లక్కీ, ఇందులో నువ్వు చేసింది ఏం లేదు, నీ ప్లేస్లో నేనున్నా కూడా అలాగే రియాక్ట్ అవుతాను, అది కామన్, నువ్వు ఇంకా ఎక్కువ దాని గురించి ఆలోచించకు అని చెప్తూ ఉంది స్వప్న. పద అన్నయ్య దగ్గరికి వెళ్దాం అంటూ పైకి లేచి తనకి చేయి అందించాడు. ఆ చేతిని పట్టుకొని పైకి లేచి లక్కీతో పాటు వెళ్ళింది స్వప్న కూడా అభి దగ్గరికి. ఇక అక్కడ అభి దగ్గర, ఈ రూమ్లో ఎక్కడ చూసినా మన జ్ఞాపకాలే, ఏ మూల చూసినా నీ నవ్వులే, కానీ ఇప్పుడు నువ్వు లేక నా బతుకే కల తప్పింది. సారీరా, మన బేబీ మన ప్రేమకి ప్రతిరూపం నీ కడుపులో పెరుగుతుంది, ఎంతో అపురూపంగా చూసుకోవాలి అనుకున్నాను, కానీ ఈరోజు ఆ బేబీ నా బేబీ కాదు అన్నట్టు చెప్పాల్సి వచ్చింది. నేను ఊహించగలను ఆ టైంలో నువ్వు ఎంత స్ట్రెస్ తీసుకున్నావో, కానీ ఆ మాట చెప్పినప్పుడు నేను చచ్చిపోయాను. మళ్ళీ నా జీవితంలోకి నువ్వు వచ్చాకే వసంతం చిగురిస్తుంది, తిరిగి ఆ ఇంటికి పూర్వ వైభవం వస్తుంది అనుకుంటూ భార్గవి ఫోటో ముందు కూర్చొని తన మాటలు ఊసులు అన్నీ పూసకొచ్చినట్టు చెప్తూ ఉన్నాడు అభి. ఇది వరకైతే భార్గవితో నేరుగా చెప్పేవాడు, కానీ ఇప్పుడు దానికి అవకాశం లేకపోవడంతో తన ఊసులు మాటలు అన్నీ కూడా భార్గవి ఫోటోతో పంచుకుంటున్నాడు. అభి తన ఆలోచనలో నిమగ్నమై ఉండగానే రూమ్ డోర్ కొడుతున్న శబ్దం వచ్చింది. వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూశాడు. అక్కడ లక్కీ స్వప్న ఇద్దరూ కనిపించడంతో కింద హాల్లో ఉండండి వస్తాను అంటూ చెప్పి మరో మాటకి తావు లేకుండా మళ్ళీ గది తలుపులు వేసేశాడు. ఇక చేసేదేం లేక స్వప్న లక్కీ కిందికి వెళ్ళిపోయారు. ఇక ఇక్కడ భార్గవి దగ్గర రమ్య భార్గవిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. నువ్వు ఆఫీస్కి వెళ్ళకు లక్కీ, నీ వర్క్ మొత్తం ఇంటికే షిఫ్ట్ చేస్తాను అని చెప్పాడు కాబట్టి ఇక నుంచి నువ్వు ఎక్కడికి కదలకు, నేను కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ మెయిల్ పెట్టుకున్నాను, మా మేనేజర్ కూడా ఒప్పుకుంటే అంతే చాలు, నేను నిన్ను చూసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉంటా.
నువ్వు కూడా ఇక్కడే హ్యాపీగా వర్క్ చేసుకో అంటూ తన మానాన తాను చెప్పుకుంటూ వెళ్తుంది. కానీ భార్గవి మాత్రం చాలా డల్గా ఉండిపోయింది. తన ఆలోచనలన్నీ అభి అన్న మాటల దగ్గరే ఆగిపోయాయి. నువ్వు మన బేబీని మన బేబీ కాదు అని ఎలా అనగలిగావు అభి? అసలు అలా చెప్పడానికి మీకు మనసు ఎలా వచ్చింది? దీనికంటే నన్ను చంపేసుంటే బాగుండేది కదా అని ఏడుస్తూ అలానే పడుకుండిపోయింది భార్గవి. భార్గవి పడుకుందని అర్థమైన రమ్య తనకి నిండుగా బ్లాంకెట్ కప్పి నుదుటిన ముద్దు పెట్టుకుని బయటికి వచ్చింది. ఇక బయటికి వచ్చి లక్కీకి కాల్ చేసింది రమ్య. స్వప్న, లక్కీ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు అభి కోసం. వెయిట్ చేస్తున్న లక్కీ మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన లక్కీకి స్క్రీన్ మీద రమ్య నెంబర్ కనిపించడంతో రమ్య కాల్ చేస్తుంది ఏంటి, రమ్య వదిన ఎందుకు కాల్ చేస్తుంది, ఒకసారి మాట్లాడు లక్కీ అంటూ స్వప్న చెప్పడంతో సరే అని చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చాడు లక్కీ. హలో రమ్య చెప్పు అంటూ ఫోన్ మాట్లాడతాడు. ఇక అక్కడ రమ్య, లక్కీ ఏమైంది, అభి అన్నయ్యని అడిగావా అంటూ ప్రశ్నిస్తుంది. దాంతో లక్కీ, లేదు రమ్య, అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు, ఇంకా నేను అడగలేదు, టైం చూసుకుని అడుగుతాను అంటూ అబద్ధం చెప్పేశాడు లక్కీ. కావాలనే అన్నయ్య కోపం నటిస్తున్నాడు, ఏదో జరుగుతుంది లక్కీ, లేదంటే ఎందుకు ఇలా చేస్తున్నాడు అన్నయ్య అసహనంగా ఆలోచిస్తూ అడిగింది రమ్య. ఏమో రమ్య, నాకు ఏదైనా విషయం తెలిస్తే నీకు చెప్తాను, నువ్వు మాత్రం వదినని జాగ్రత్తగా చూసుకో అంటూ చెప్పి కాల్ కట్ చేసి తిరిగి హాల్లోకి వెళ్ళాడు. అప్పటికే అభి వచ్చి అక్కడ కూర్చున్నాడు. లక్కీ నేరుగా అభి దగ్గరికి వెళ్ళి అభి కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉన్నాడు. సారీ అన్నయ్య, నిజంగా సారీ, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అంటూ ఏడుస్తూ ఉన్నాడు లక్కీ. అభి తమ్ముణ్ణి పట్టుకుని పైకి లేపి కూర్చోబెట్టి తమ్ముణ్ణి తన గుండెలకి హత్తుకున్నాడు. లక్కీ ఏడుస్తూ అభిని హగ్ చేసుకుని, సారీ అన్నయ్య, నీ గురించి తప్పుగా అనుకున్నాను అన్నాడు గిల్టీగా. నువ్వేం చేస్తావు లక్కీ, సిచ్యువేషన్ అలాంటిది అన్నాడు విరక్తిగా. ఇంతకీ వదినకి ఎవరి వల్ల అపాయం ఉంది అని అనుమానంగా అడిగాడు లక్కీ. అది తెలిస్తే నేను వాడిని భూమి మీద లేకుండా చేస్తాను, కానీ నా భార్గవిని ఎందుకు దూరం చేసుకుంటాను అంటూ తమ్ముడు వంక చూశాడు. పోనీ నేను వదిన దగ్గర ఉండిపోయి తనను జాగ్రత్తగా చూసుకోనా, ఏమంటావు అన్నయ్య, ఐడియా బాగుంది కదా, కానీ మీ వదిన దానికి ఒప్పుకోదు అని చెప్పాడు అభి ఆలోచిస్తూ. లేదు, నేను ఒప్పిస్తాను, తనని ఎలా అయినా నేను ఒప్పిస్తాను. రే, అక్కడున్నది నా పెళ్ళాం రా, దాని ఆలోచన ఎలా ఉంటుందో నాకు తెలియదా, అది నువ్వు అక్కడ ఉండడానికి చచ్చినా ఒప్పుకోదు. ఇంకో విషయం ఏంటి అంటే ఇప్పటి నుంచి నీతో మాట్లాడడం కూడా తగ్గిస్తుంది, దానికి ఆత్మాభిమానం ఎక్కువరా, నేను దాని మీద కొట్టాను, నా తమ్ముడివి నువ్వు, నిన్ను రాణిస్తుంది అని నేను అనుకోవడం లేదు అన్నాడు విరక్తిగా ఒక నవ్వు నవ్వి.
మరి చూస్తూ చూస్తూ వదిలేయలేం కదా అన్నయ్య, ఏదో ఒకటి చేయాలి కదా అన్నాడు లక్కీ ఆలోచిస్తున్నట్టు. మనం ఇందులో ఏ మాత్రమైనా రాంగ్ స్టెప్ వేస్తే అది అక్కకి, అక్క కడుపులో ఉన్న బేబీకి చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. అందుకే ప్రతీది ఆచితూచి వేయాలి అని చెప్పింది స్వప్న. అర్థమైంది కదా లక్కీ, నువ్వు ఎప్పటిలానే తనతో ఉండు. నీకు నిజం తెలిసిందని తనకి ఏమాత్రం అనుమానం రాకూడదు, లేదంటే ఆ తర్వాత నా ఊహకు కూడా అందడం లేదు అంటూ చెప్పుకొచ్చాడు అభి. సరే అన్నయ్య, అలాగే చేస్తాను. రమ్యకి కూడా నువ్వు నిజం చెప్పొద్దు, ఎందుకంటే రమ్య ఏ సీక్రెట్ కూడా భార్గవి దగ్గర దాయదు. కరెక్ట్ టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను. రమ్యకి కూడా అప్పటి వరకు సైలెంట్గా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. స్వప్న లక్కీ వైపు చూస్తూ, బావ చెప్పింది గుర్తుంది కదా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి లక్కీ అని అంది స్వప్న. అలాగే స్వప్న అంటూ బయటకి అడుగులు వేస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని అనుమానంగా అడిగింది స్వప్న. వదినమ్మ దగ్గరికి నవ్వుతూ జవాబిచ్చాడు లక్కీ. ఆగైతే నేను అక్కకి ఇష్టమైన స్వీట్ చేస్తాను, అది అక్కకి తీసుకొని వెళ్ళు. ఈ టైంలో క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి కదా, తనకి నచ్చుతుంది అంటూ ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి స్వీట్ చేయడం మొదలుపెట్టింది. స్వప్న వెనకే లక్కీ కూడా కిచెన్లోకి వెళ్ళి స్వప్న స్వీట్ చేస్తూ ఉంటే తనకి ఆ మాట ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఒక అరగంటకి స్వప్న స్వీట్ ప్రిపేర్ చేసి బాక్స్లో ప్యాక్ చేసి లక్కీ చేతిలో పెట్టింది. ఈ కొబ్బరి మైసూర్ పాక్ అంటే అక్కకి చాలా ఇష్టం, తీసుకుని వెళ్ళు లక్కీ అంటూ చెప్పింది స్వప్న. సరే స్వప్న బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లక్కీ. ఇక్కడ స్వప్న లక్కీ వెళ్ళిపోయాక తన రూమ్లోకి వెళ్ళింది. చాలా రోజుల తర్వాత ఈరోజు చాలా ప్రశాంతంగా అనిపించడంతో లక్కీకి నిజం తెలిసిపోయింది. నన్ను తప్పు పట్టడం లేదు, ఇదివరకులా నాతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నాడు, అది చాలదా నాకు అనుకుంటూ లక్కీ తనని హత్తుకున్న క్షణాలను జ్ఞప్తి తెచ్చుకుంటూ ఆనందానికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఆనంద బాష్పాలను అనుభూతి చెందుతూ ఉంది స్వప్న. ఇక్కడ లక్కీ భార్గవి ఇంటి దగ్గరికి వచ్చాడు. అప్పుడే లేచి కూర్చొని రమ్య కాఫీ ఇస్తే తాగేసి కూర్చొని ఉంది భార్గవి. వదిన బయట నుంచే పిలుస్తూ ఉన్నాడు లక్కీ. లక్కీ రా, అక్కడే ఆగిపోయావేమి అంటూ పిలుస్తుంది రమ్య. భార్గవి మాత్రం లక్కీ వైపు కాకుండా ఎటో చూస్తూ ఎందుకొచ్చావు అని అడిగింది కోపంగా. అదేంటి వదిన అలా అంటావు, నీకోసమే వచ్చాను బాధ నిండిన హృదయంతో చెప్పాడు లక్కీ. అవసరం లేదు లక్కీ, ఇక నుంచి నువ్వు ఇక్కడికి రాకు, నాతో మాట్లాడకు విరక్తిగా చెప్పింది భార్గవి. వదినా ఎందుకు నన్ను నీ దగ్గరికి రావద్దంటున్నావు, ప్లీజ్ వదినా నాతో మాట్లాడవా అని బాధగా అడిగాడు లక్కీ. లక్కీ అలా బాధపడుతూ ఉంటే తల్లి మనసు తల్లడిల్లిపోతున్నా కూడా తన మనసుని బండరాయిలా మార్చుకుంటూ మీ అన్నయ్య ఏం చెప్పాడో విన్నావు కదా, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఆయన తండ్రి కాదు అని చెప్పారు. అప్పటికే నా మనసు విరిగిపోయింది. ఇక ఆయనతో కానీ ఆయనకి సంబంధించిన వాళ్ళతో కానీ ఎలాంటి సంబంధాలు పెట్టుకోకూడదని డెసిషన్ తీసుకున్నాను. అందుకే లక్కీ ఇక్కడ నుంచి వెళ్ళిపో అంది భార్గవి ఎటో చూస్తూ. అదే మాట నా కళ్ళలో చూసి చెప్పు వదినమ్మా, అప్పుడు నేను వెళ్ళిపోతాను, జీవితంలో మళ్ళీ ఈ ఇంటి గడప తొక్కను అన్నాడు లక్కీ బాధగా. లక్కీ వైపు చూస్తూ ఉంటే ఆమె తల్లి హృదయం చెప్పలేకపోయింది. వెంటనే ఆమె దగ్గరికి వచ్చి, ఎందుకు వదినమ్మా నీకు చేతకాని కోపాన్ని చూపించాలి అని ట్రై చేస్తున్నావు, అదొద్దు, నీకు అస్సలు సెట్ అవ్వదు అంటూ చెప్తూ ఉన్నాడు లక్కీ. మీ అన్నయ్య మాటలకి నేను చచ్చిపోయాను లక్కీ అంటూ ఏడుస్తూ ఉంది భార్గవి. ఇంచుమించు అక్కడ అన్నయ్య పరిస్థితి కూడా అదే వదిన, నువ్వు చెప్తున్నావు అన్నయ్య చెప్పుకోలేక ఆ బాధ పడలేక నరకాన్ని అనుభవిస్తున్నాడు అనుకున్నాడు మనసులో. వదినమ్మ ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకు ప్లీజ్ అంటూ మాట్లాడుతూ ఉన్నాడు లక్కీ. అవును భార్గవి, మనకి మాత్రం ఎవరున్నారు చెప్పు, లక్కీ తప్ప. వాడిని కూడా నువ్వు రావద్దు అంటే అది కరెక్ట్ కాదు అని నాకు అనిపిస్తుంది అంటూ చెప్పుకొచ్చింది రమ్య. ఇంకెప్పుడు అననులే నాన్న అంటూ లక్కీ కన్నీళ్లు తుడుస్తుంది భార్గవి. వదినమ్మ నీకోసం నీకు ఇష్టమైన స్వీట్ తీసుకొచ్చా అంటూ స్వీట్ బాక్స్ ఓపెన్ చేశాడు. ఆ నెయ్యి సువాసనకి నిజంగానే క్రేవింగ్స్ మొదలయ్యాయి భార్గవికి. ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా ఆ స్వీట్ తీసి నోట్లో పెట్టుకుంది. అరే కొబ్బరి మైసూర్ పాక్ నాకు చాలా ఇష్టం అంటూ సగం బాక్స్ ఖాళీ చేసేసింది. ఆ తర్వాత గుర్తొచ్చింది దాని టేస్ట్. ఇది స్వప్న చేసిందిలా ఉందేంటి అని అనుకుంటూ లక్కీ వైపు చూస్తూ, ఇవి స్వప్న చేసినవా అని అనుమానంగా అడిగింది భార్గవి. అది వదినమ్మ అంటే అది బయట కొన్నాను, నీకు ఈ స్వీట్ చాలా ఇష్టం కదా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు హోమ్ మేడ్ స్వీట్స్ చేస్తారన్నమాట. అంటే పెళ్ళిళ్ళకి షారెలు పెడతారు కదా, వాటికి స్వీట్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఆంటీ దగ్గరికి వెళ్ళి ఈ స్వీట్ చేయమని అడిగాను, ఆంటీ చేశారు. అంత బాగున్నాయా స్వీట్ అంటూ అడిగాడు లక్కీ. ఆ లక్కీ చాలా బాగున్నాయి, అచ్చం నా చెల్లి చేసినట్టు. ఆ ఆఖరి మాటలు చెప్తున్నప్పుడు తన గొంతు సన్నగా వనకడం తెలుస్తుంది అక్కడున్న మిగతా ఇద్దరికి. సారీ వదినమ్మ, ఈ స్వీట్ మీ చెల్లి చేసింది, నీకోసం ఎంతో ప్రేమగా చేసింది, అందుకే వీటి రుచి అంత బాగుంది అనుకుంటా అని అనుకున్నాడు లక్కీ మనసులో. వదినమ్మ నేను డెసిషన్ తీసుకున్నాను, ఈ రోజు నుంచి నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నావు. ఇది కేవలం నీ కోసమని మాత్రమే కాదు, మన ఆఫీస్లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వాళ్ళందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయిస్తున్నాను కాబట్టి అన్నయ్య ఏదో అంటాడని మనం భయపడాల్సిన పని లేదు. అయినా అతని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అంటూ ఉంటే, మీ అన్నయ్య దృష్టిలో నేను అసలు మనిషినే కాదు, అలాంటప్పుడు ఆయన నా గురించి ఎందుకు ఆలోచిస్తారు అని విరక్తిగా అంది భార్గవి. నిజమే వదిన, అన్నయ్య దృష్టిలో నువ్వు మనిషివి కాదు, ఆయన ప్రేమ దేవతవి. నీ గురించి ఆలోచించడం కాదు, ఆయన బ్రతికేదే నీ కోసం అని అనుకున్నాడు లక్కీ మనసులో. ఇక అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. చూస్తూ ఉండగానే భార్గవికి నెలలు నిండిపోయి ప్రసవానికి దగ్గర పడింది. ఇంకొక 2 రోజుల్లో తనని హాస్పిటల్లో అడ్మిట్ చేయమని డాక్టర్ చెప్పింది రమ్యకి. రమ్య చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది భార్గవిని. ఇటు ఎవరికీ తెలియకుండా డాక్టర్తో మాట్లాడి అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తూ ఉన్నాడు అభి. రేపు హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి అనగా ముందు రోజే నొప్పులు మొదలయ్యాయి భార్గవికి. రమ్య, రమ్య నా వల్ల కావడం లేదు రమ్య, చాలా నొప్పిగా ఉంది రమ్య అంటూ ఏడుస్తూ కాళ్ళు గిలగిలా కొట్టేసుకుంటుంది భార్గవి. ఆగవే, నేను ఆల్రెడీ లక్కీకి కాల్ చేశాను, 2 నిమిషాల్లో ఇక్కడ ఉంటానని చెప్పాడు అంటూ ఉండగానే అంబులెన్స్ని తీసుకుని అక్కడికి వచ్చాడు లక్కీ. జాగ్రత్తగా భార్గవిని అంబులెన్స్లో ఎక్కించి భార్గవికి తోడుగా రమ్యని కూడా అంబులెన్స్లో ఉంచి వెనక కార్లో స్టార్ట్ అయ్యాడు లక్కీ. భార్గవిని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. డాక్టర్ మాట్లాడుతూ, లక్ష్మణ్ గారు, మీ వదిన గారికి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక 2 గంటలు నార్మల్ డెలివరీ కోసం ప్రయత్నిస్తాం. ఒకవేళ అప్పటికీ అవ్వకపోతే అప్పుడు సి సెక్షన్కి వెళ్తాం అంటూ చెప్తూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. గంటన్నర నొప్పులు భరించిన తర్వాత పండంటి ఆడపిల్లకి జన్మనిచ్చింది భార్గవి. పాప ఏడుపుతోనే ఓపిక లేనట్టు స్పృహ తప్పి పడుకుండిపోయింది. డాక్టర్ ఆ పాపను తీసుకుని అక్కడే ఒక మూల నిలబడి ఉన్న అభి చేతిలో పెట్టారు. ఆ చిన్న పాపాయి ఏడుపులు వింటూ ఉంటే తండ్రి గుండె పిండేసినట్టు అయిపోయింది. కానీ ఇంకో పక్క తమ ప్రేమకి ప్రతిరూపంగా చిహ్నంగా పుట్టిన తమ పాపని చూస్తూ ఉంటే ఎక్కడ లేని సంతోషం అభి ముఖంలోనే కనిపిస్తుంది. నా బంగారు తల్లి, my little princess అంటూ ప్రేమగా పాపని నుదుటిన ముద్దు పెట్టుకుని తనని గుండెలకి హత్తుకున్నాడు. ఒకసారి పాపనిస్తారా, క్లీన్ చేసి తీసుకొస్తాం అంటూ ఇద్దరు నర్సులు వచ్చి పాపని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. స్పృహలో లేని భార్గవి దగ్గరికి అడుగులు వేస్తూ ఉన్నాడు అభి. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం మా ఛానల్ని ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీస్తో పాటు మా రీల్స్ని, మా వీడియోస్ని ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్లీజ్ ఇన్స్టాలో Harshini_Familyని ఫాలో చేయండి. Thank you అండి.